ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి.
Friends, good morning everyone, welcome back to SPN Education News. మొత్తానికి మనకు తెలంగాణ జెన్కో రిజల్ట్స్ మనకి రీసెంట్ రిలీజ్ అవ్వడం జరిగింది. మొత్తానికి జెన్కో ఫలితాలను మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి? మొత్తానికి ఎస్టర్డేని మనకి ఫలితాలు రిలీజ్ అయ్యాయి. అయితే మొత్తానికి తెలంగాణ జెన్కోకి సంబంధించి మనకి భారీ అప్డేట్ ఇవ్వడం జరిగింది. మనకి ఎస్టర్డే నుంచి Telangana State Power Generation Corporation Limited నుంచి మనకు విద్యుత్ సౌధ హైదరాబాద్ నుంచి ఈ రిజల్ట్స్ అయితే ఫలితాలు వచ్చాయి మనకి ఈ నెల. అయితే హాల్ టికెట్ను ఎంటర్ చేశాక మీ డీటెయిల్స్ అన్నీ అండ్ రిజిస్ట్రేషన్ నెంబర్స్తో సహా మొత్తానికి మనకు ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత ఎంతమంది హాజరయ్యారు అండ్ ఏ విధంగా వీటికి సంబంధించి ఎన్ని పోస్టులకు వేకెంట్ ఇచ్చారు, మొత్తానికి అఫీషియల్ వెబ్సైట్ లింక్ మాత్రం మీకు డైరెక్ట్ ఇవ్వడం జరిగింది. మొత్తానికి రిజల్ట్ ఫైనల్గా మీరు ఎలా చెక్ చేసుకోవాలనేది లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్లో ద్వారా మీకు రిజల్ట్స్ చెక్ చేసి చూపిస్తాను, ఓకేనా? So let's start our. So friends, మొత్తానికి తెలంగాణ జెన్కో రిజల్ట్స్ రిలీజ్ అయ్యాయి. మొత్తానికి ఇక్కడ ఎంటర్ చేయాల్సిన రిజిస్ట్రేషన్ నెంబర్, వన్స్ మీరు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ ఈ కాలంలో వన్స్ మీరు అటెండ్ అండ్ వన్స్ ఈ కాలంలో రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. There after enter చేశాక నెక్స్ట్ మీరు ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ను కూడా ఈ కాలంలో హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ TG Genco hall ticket number అని ఇచ్చారు. హాల్ టికెట్ నెంబర్ వన్స్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఓకే, ఎంట్రీ చేశాక డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ ఫిల్ చేసేయండి. Okay, date of birth fill చేసిన తర్వాత సో ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఆ మొబైల్ నెంబర్ ద్వారా మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. ఇక్కడ చాలా క్లియర్గా మీకు అంటే మీ రిజిస్టర్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తే తర్వాత వ్యూ రిజల్ట్స్ పైన వన్స్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు ఫలితాలు అనేది అందుబాటులో ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ లింక్ మీకు డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ గుర్తు చేయండి. అలాగే జెన్కో ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులకు తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం తెలియజేయండి. సదా మీ సేవలు SPN Education YouTube channel. Thanks for watching. జై హింద్.